హలో అండి, welcome back to my channel. So ఈరోజు ఈ వీడియోలో మొత్తం cost to cost sale అనమాట. నైటీస్ అన్నీ కూడా మనకి pure cotton మంచి క్వాలిటీలో వచ్చేస్తాయి. ఆ నైటీస్ ఏ విధంగా ఉన్నాయి, వాటి యొక్క ప్రైజెస్ ఎంత అనే డీటెయిల్స్ అనేవి నేను మీతో షేర్ చేస్తాను. వీడియో అయితే అస్సలు మిస్ కావద్దు. ప్రైజెస్ అయితే అసలు మీరు ఎక్స్పెక్ట్ చేయని విధంగా ఉంటాయి. సో నేను ఇవి చాలా వీడియోస్లో అన్నీ ఓపెన్ చేశాను కానీ ఇప్పుడైతే నేను ఓపెన్ చేయట్లేదు, జస్ట్ మీకు చూపిస్తున్నాను. క్వాలిటీ అనేది చూపిస్తాను, సైజెస్ కూడా నేను చెప్తాను. సో క్వాలిటీ చూసారు కదా, చాలా స్మూత్ ఫ్యాబ్రిక్ అండి. pure cotton 100% క్వాలిటీలో అయితే వచ్చేస్తుంది. మనకి ఇక్కడ బాగా కనిపిస్తుంది చూడండి, ఓకేనా. ఇది వచ్చేసి మనకి చెస్ట్ లెంత్ వచ్చేసి 50 ఉంటుందండి. XXL వాళ్ళకైతే సరిపోతుంది. హైట్ వచ్చేసి మనకి 55 ఉంటుంది, ఓకేనా అండి. 60 లెంత్ కాదు, 55 ఉంటుంది. XXL వాళ్ళకి సరిపోతుంది. ఇందులో కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. మనకి ఈ నైటీ ప్రైజెస్ వచ్చేసి మనకి జస్ట్ 200 రూపాయలు మాత్రమే అండి, ఓకేనా. 200 రూపాయలకి ఇంత మంచి క్వాలిటీ నైటీస్ అయితే మార్కెట్లో అసలు ఇవ్వను కూడా ఇవ్వరు. ఇవి హోల్సేల్లో కూడా ఈ ప్రైజెస్కి రావు. ఒకసారి అయితే చూడండి, చెక్ చేయండి. ఇవి ఏంటంటే నేను ఇంకా క్లియరెన్స్ సేల్లో కొన్ని నైటీస్ అయితే పెట్టేసాను. ఈ ఫాస్ట్గా మూవ్ అయిపోతే నేను వేరే స్టాక్ తెచ్చుకుంటాను అనమాట, అందుకని. ఓకేనండి. ఎవరికైనా కావాలంటే నాకైతే వాట్సాప్ చేసేసేయండి. జస్ట్ 200 రూపీస్కి అయితే మనకి ఇది అవైలబుల్గా ఉన్నాయి. షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేసి మనకి 1 నైటీ తీసుకున్న, 2 నైటీస్ తీసుకున్న 40 రూపీస్ అయితే పడుతుంది. 3 నైటీస్ కోసం 60 రూపీస్ పడుతుంది. 4 నైటీస్ తీసుకుంటే షిప్పింగ్ అనేది ఫ్రీగా ఉంటుంది, ఓకేనండి. ఫ్రీ షిప్పింగ్ కోసం మాత్రం ఓన్లీ ఆఫర్లో ఉన్నాయి కాబట్టి 4 నైటీస్ తీసుకుంటే బల్క్లో వెళ్ళిపోతాయి. యూజువల్గా అయితే నా ఛానల్లో ఎప్పుడు కూడా 3 నైటీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను. బట్ ఇవేంటంటే నేను cost to cost sale ఇస్తున్నాను కదా, 3 నైటీస్ ఇస్తే కనుక నాకు లాస్ వస్తుంది, అంటే పడిన అమౌంట్ కంటే తక్కువ వస్తుంది అనమాట. అందుకని చెప్పి 4 నైటీస్ తీసుకున్నారనుకోండి బల్క్లో వెళ్ళిపోతాయి, ఓకేనండి. 4 నైటీస్ తీసుకోవడానికి అయితే ట్రై చేయండి, ఎందుకంటే చాలా అంటే చాలా తక్కువ ప్రైస్కి ఇస్తున్నాం. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇదండి. ఇది కూడా మనకి pure cotton అయితే వచ్చేస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి మనకి 180 రూపీస్ పడుతుంది, 180 రూపాయలు పడుతుందండి, ఓకేనండి. ఇది మనకి XL సైజ్కి సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఈ నైటీ అండి, pure cotton, చాలా మంచి క్వాలిటీ నైటీస్ అండి ఇవి. నేను ఇది సేల్ చేసిన ప్రైస్ వచ్చేసి 270 రూపీస్కి సేల్ చేశాను. బట్ ఇప్పుడు ఏంటంటే కేవలం 200 రూపీస్ మాత్రమే. ఇందులో 3 నైటీస్ ఉన్నాయి. ఈ మూడు కూడా మనకి XL size వస్తుంది, ఓకేనా అండి. ఇదొకటి, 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 200 రూపీస్ మాత్రమే ఈచ్ నైటీ.
నెక్స్ట్ వచ్చేసి ఒక నిమిషం, ఇవి కూడా 200 రూపీస్ రేంజ్లోనేనండి నైటీస్, pure cotton ఉంటాయి. ఓకేనా? వీటి ఫుల్ ఇమేజెస్ అనేది కూడా మీరు అడిగినట్లయితే నేను పోస్ట్ చేస్తానండి. మంచి కలర్ గ్యారంటీ ఉంటుంది. pure cotton వస్తుందండి మెటీరియల్. మంచి మంచి డిజైన్స్ ఉంటాయి. అదేవిధంగా మనకి బార్డర్ కూడా వస్తుందండి వీటికి, కలంకారీ ప్రింట్స్లా ఉంటాయి మనకి ఇవి. 200 రూపీస్ అనమాట నైటీ. అస్సలు ఆలోచించద్దు. ఇన్కేస్ ఎవరికన్నా కావాలంటే ఇమీడియట్గా బుక్ చేసేసుకోండి. స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తున్నాను కదా, ఆ నెంబర్కి నాకు వాట్సాప్ చేస్తే సరిపోతుంది. అండ్ ఇంకోటి వచ్చేసి కొన్ని నైటీస్ మోడల్స్ ఉన్నాయండి. ఇవన్నీ కూడా మనకి బ్రాండెడ్ నైటీస్. మనకి నెక్ ఈ విధంగా వస్తుంది. వీటికి సైడ్ పాకెట్ వస్తుంది. మనకి ఇది ఎల్ సైజ్ వస్తుంది. ఎల్ నుంచి ఎక్సెల్ సైజ్ వాళ్ళకైతే సరిపోతుంది. ఓకేనండి. దీని ప్రైస్ వచ్చేసి 280 రూపీస్. ఓకేనా, 280 రూపాయలు. అస్సలు మిస్ చేసుకోవద్దు. మంచి బ్రాండెడ్ నైటీస్. ఇది వచ్చేసి మన XXL nightie అండి, 350 రూపీస్. మిర్రర్ వర్క్లో ఒకటే పీస్ ఉంది. ఇది వచ్చేసి మనకి ఇది కూడా 280 రూపీస్ రేంజ్, 280 రూపీస్ అండి. ఇది కూడా మనకి సైడ్ పాకెట్ వస్తుంది. ఇది డైమండ్ నెక్ వస్తుందండి. ఫ్రంట్ నెక్ కూడా సేమ్, ఫ్రంట్ బ్యాక్ కూడా సేమ్ నెక్ వస్తుంది. ఓకేనా? మ్యాక్సిమం అన్ని 200 రూపీస్లోనే పెట్టేశానండి. ఇది ఒకటి మనకి 280 రూపీస్ పడుతుంది. ఇది 350 XXL size. ఇది వచ్చేసి మనకి 280 రూపీస్. XXL వాళ్ళు కావాలంటే ఆ నైటీ తీసుకుని ఆఫర్లో ఒక నైటీ తీసుకుని వేరే XXL collections ఉంటాయి కదా, వాటిల్లో బుక్ చేసుకుంటే సరిపోతుంది. Freeship కావాలి అనుకుంటే. ఓకేనండి. ఇది 200 రూపీస్ రేంజ్లోనే pure cotton అండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇవన్నీ నైటీస్ కూడా మనకి 250లోనే వస్తాయి, 200 రూపీస్లోనే వస్తాయి. అండ్ ఇవి కూడా మనకి అవే కలెక్షన్. ఇవి వచ్చేసి మనకి 180 రూపీస్లో అండి. వీటిలో ఇంకా కలెక్షన్ ఉంది. నాకు ఒకసారి వాట్సాప్ చేసినట్లయితే నేను మీకు చెప్తాను. ఇది కూడా అందులోదే. ఇవి కూడా మనకి 200 రూపీస్ రేంజ్లో. ఓకేనండి, thank you. ఎవరికైనా కావాలంటే నాకు వాట్సాప్ చేసేసేయండి. Thank you.